తూప్రాన్లో గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని శాంతియుత సమావేశాన్ని నిర్వహించారు డీఎస్పీ. మెదక్ జిల్లా తూప్రాన్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి. ఈ యొక్క కార్యక్రమంలో అధికారులు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, అన్ని సంఘాల నాయకులు, యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాంతియుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని సూచించారు.
పండుగ వాతావరణం వస్తుంది, మొత్తం తూప్రాన్ అంతా కళకళలాడుతుంది. ఆ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము. వెళ్ళే వాళ్ళకి మన తూప్రాన్ మిగతా గ్రామాలందరికీ కనెక్టింగ్ అయ్యింది కాబట్టి ఇతర గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకు ప్లస్ మన గ్రామం వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thank you మన చైర్మన్ గారు. ఎవరైనా ఆర్గనైజర్ మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడండి, ఏదైనా చెప్పేదంటే చెప్పండి. ఇప్పుడు ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, మన ఎంపీడీఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు, అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, మన కౌన్సిలర్ సార్లు కూడా ఉన్నారు.
ఇది చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీ ఒక మండపం దగ్గర ఆర్గనైజర్స్ కంపల్సరీ పడుకోవాలి రాత్రి కంపల్సరీ. ఎవరైనా పడుకోకుంటే నెక్స్ట్ డేనే మీ ఆ రోజు మా వాళ్ళు చెక్ చేస్తారు. నెక్స్ట్ డే మీ ఇమ్మర్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు లాస్ట్ మీరు 9వ తారీఖు 9 11 మేము పెట్టుకుంటామంటారు కదా, అంతవరకు ఉంచాము. నెక్స్ట్ డేనే మీ ఇమ్మర్షన్ స్టార్ట్ అవుతుంది. ఇమ్మర్షన్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ రోజు నైట్ మీ వాళ్ళు పడుకోకుంటే మధ్యలో ఒక రోజు టైం ఇస్తాం, ఆ నెక్స్ట్ డే మీ ఇమ్మర్షన్ వెళ్ళిపోవాలి. అర్థమైందా? పడుకుంటారు అందరూ కంపల్సరీ. ఎందుకంటే మా పోలీస్ ఫోర్స్ చాలా తక్కువ ఉంది. ఈ గ్రామ విలేజ్లలో గ్రామ పంచాయత్ సెక్రటరీలు వాళ్ళే చూసుకుంటారు. ఇప్పటికే ఒక 80 మంది మేము ఆల్రెడీ మా జిల్లా నుంచి హైదరాబాద్ పంపించేసాం. పోలీస్ ఫోర్స్ తక్కువ ఉంది కాబట్టి మీ మండపంని మీరే కాపాడుకోవాలి. ఇప్పుడు మా ఎస్ఐ గారు చెప్పినట్టు ఈ మన నిమజ్జనం రోజు ఎవరైతే ఇప్పుడు శ్రీ గారు చెప్పినట్టు మీ ఐడెంటిఫికేషన్ గురించి ఏదో డ్రెస్సులు వేసుకోమని చెప్పారు. ఆర్గనైజ్ అట్లా ఆర్గనైజ్ కాకుండా వేరే వాళ్ళు ఎవరో వచ్చి గొడవ చేసే అవకాశం ఉంటుంది. అది ఎవరి మండపం దగ్గర ఆ గొడవ జరిగితే వాళ్ళే రెస్పాన్సిబిలిటీ పెట్టేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా డీజేకి ఎవరికి పర్మిషన్ లేదు, డీజేలు ఎవరు వాడకూడదు. డీజేలు మీరు ఒకవేళ వాడినా కానీ ఆ రోజు మేము ఆ రోజు ఏం చేయం, కానీ వాడి వీడియోలు తీసుకొని కంపల్సరీ వాళ్ళ మీద కేసు బుక్ చేస్తాం.
ఆ రోజు మేము ఇమీడియట్గా అక్కడ మిమ్మల్ని ఇది చేయడం ఇబ్బంది అయినా కానీ వాడినా కానీ కంపల్సరీ వాళ్ళ మీద బుక్ చేయడం, కేసు బుక్ చేయడం జరుగుతుంది. మీ అక్కడ మీకు సౌండ్ కూడా ఓన్లీ 10 o'clock, 11 o'clock అందరూ పబ్లిక్ పడుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా మన పండుగ ఏంటంటే పబ్లిక్ గురించి చేసుకుంటున్న పండుగ, వాళ్ళకు ఇబ్బంది కలిగించి పండుగ చేసుకునే అవసరం మనకు లేదు. మనం ఉన్న టైముల్నే దాన్ని ప్రాపర్గా మీరు ఇది చేసుకోండి మీ టైంని. అదే నిమజ్జనం రోజు కూడా లేట్ ఎప్పుడో 8 గంటలకు తీసి 9 గంటలకు తీసి 11 గంటల వరకు కాకుండా మీరు ఇమ్మీడియట్ ఎట్లా ఆ రోజు నిమజ్జనం చేస్తాం అనుకుంటారు కాబట్టి ఆ రోజు కొంచెం తొందరగా తీస్తే మీకు ఎంతసేపు అయినా మీరు 10 గంటలు 12 గంటలకు మధ్యాహ్నం తీసారనుకో, రాత్రి 12 గంటల వరకు మీరు ఇష్టం ఉన్నట్టు ఎంతసేపు అయినా ఆడుకోండి, మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టరు. కాబట్టి మీరు 11 o'clock మొత్తం క్లోజ్ కావాలి, 11 o'clock మొత్తం క్లోజ్ కావాలి. అదేవిధంగా ఇప్పుడు సిఐ గారు, ఎస్ఐ గారు చేసిన సూచన ప్రకారం మీ మున్సిపల్ చైర్మన్ గారు కూడా చేశారు. అన్నీ ఒకరోజు పోయి పెట్టుకుంటే బాగుంటుంది. అది మీరు మీ ఆర్గనైజర్స్ మీరు డిసైడ్ చేసుకొని అన్ని మ్యాక్సిమం తూప్రాన్ టౌన్ వరకు, మిగతా విలేజ్ అంటే మనం ఎక్కువ ఉండదు కాబట్టి టౌన్ వరకు అన్నా ఒకరోజు పెట్టే ఏర్పాటు చేసుకోండి. 9 రోజులు, 11 రోజులు ఏదో ఒకరోజు పెట్టుకునే ఏర్పాటు చేసుకోండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే మా ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ మీ మన ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ మీకు సహకరిస్తారు. మీ ఈ కమిటీ ఏదైనా ఉంటే కమిటీ వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు కూడా మాకు వచ్చి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఎవరి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.